వృషభరాశి వారికి ప్రత్యేకమైన కాలం రాబోతోంది. చందన దశలో మనసు ఎలా ప్రభావితమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ దశలో భావోద్వేగాలు, ఆలోచనలు, నిర్ణయాలు అన్నీ మార్పులు పొందుతాయి. ఈరోజు మనం వృషభరాశిపై చందన దశ ప్రభావాలను లోతుగా తెలుసుకుందాం. మనస్థితి. చందన దశలో వృషభరాశివారు సాధారణంగా ఎక్కువ ప్రశాంతతను అనుభవిస్తారు. కాని కొన్నిసార్లు అనుకోని ఆలోచనలతో మనసు తారసపడుతుంది. భావోద్వేగాలకు లోను కాకుండా నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. ఆధ్యాత్మిక ఆలోచనలు. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక దారిలో మరింత ఆకర్షితులవుతారు. ధ్యానం, జపం లేదా భక్తి మార్గం ద్వారా మనసుకు శాంతి లభిస్తుంది. సంబంధాలపై ప్రభావం. సన్నిహిత సంబంధాలలో కొంత అనిశ్చితి కనిపించవచ్చు. మీరు ఓర్పుతో, సహనంతో వ్యవహరిస్తే సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం మరియు మనశ్శాంతి. చందన దశలో మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. ప్రకృతిలో గడపడం, సానుకూల ఆలోచనలు, యోగా ఇవన్నీ మనసును సమతుల్యం చేస్తాయి. మొత్తానికి వృషభరాశివారు చందన దశలో తమ మనసును నియంత్రించుకోవడం, భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందగలరు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య విశ్లేషణలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.